విశాఖ గాజువాక నిబంధనలకు విరుద్ధంగా ఇతర ప్రాంతాల నుండి ఇసుకను తరలిస్తున్న 7 లారీలను అదుపులోకి తీసుకున్న గాజువాక ఎమ్మార్వో తోట శ్రీవల్లి.
నిబంధనలకు విరుద్ధంగా ఇతర ప్రాంతాల నుండి ఇసుకను తరలిస్తున్న 7 లారీలను అదుపులోకి తీసుకున్న గాజువాక ఎమ్మార్వో తోట శ్రీవల్లి. ప్రజలకు ఉచిత ఇసుక ఇచ్చేందుకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో గాజువాక ఆటోనగర్లో శాండ్ డిపో ఏర్పాటు చేయడం జరిగిందని ఎమ్మార్వో శ్రీవల్లి తెలిపారు. అయితే ప్రభుత్వ ఆదేశాలను బేఖాతరు చేసి అక్రమ వ్యాపారాలు చేస్తున్నారన్నారు. లారీలపై నిఘా పెట్టడం జరిగిందని తెలిపారు. ఈ క్రమంలో శాండ్ విజిలెన్స్ అధికారులు అక్రమంగా ఇసుకను తరలిస్తున్న 3 లారీలను పట్టుకున్నట్లు తెలిపారు. ఇసుక తరలించే లారీలకు సరైన పత్రాలు లేకుండా తరలిస్తే కఠిన చర్యలు తప్పవని ఎమ్మార్వో శ్రీవల్లి పేర్కొన్నారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన అందరికీ ఉచితంగా ఇసుక అనే కార్యక్రమంలో భాగంగా టెండర్లు పిలిచి మన ఆటోనగర్లో ఒక శాండ్ డిపోని అనేది అలాట్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క శాండ్ డిపో నుంచి కాకుండా అక్రమంగా వివిధ ప్రాంతాల నుంచి శాండ్ అనేది తరలించడం జరుగుతుంది. ఈ యొక్క విషయంలో మాకు అనేక కంప్లైంట్లు రావడంతో శుక్రవారం రోజున శాండ్ విజిలెన్స్ వాళ్ళు ఒక 3 లారీలను పట్టుకోవడం జరిగింది. అలాగే శనివారం రోజున కూడా మేము బీసీ రోడ్లో ఒక శాండ్ స్టాక్ పాయింట్లో వీళ్ళు ఈ యొక్క అక్రమంగా తరలించిన ఇసుకని వేస్తూ ఉంటే ఆ లారీని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా ఉదయం ఒక కంప్లైంట్ వచ్చిన ఆధారంగా మేము ఒక 3 వెహికల్స్ని ఆటో నగర్లో పట్టుకోవడం జరిగింది. వేటికి కూడా ప్రాపర్ డీటెయిల్స్ ఏవైతే డెలివరీ డీటెయిల్స్ ఉన్నాయో అవి ప్రాపర్గా డీటెయిల్స్ ఉండటం లేదు. ఈ రోజు కూడా పట్టుకున్న వెహికల్స్కి కూడా ప్రాపర్ డీటెయిల్స్ అనేవి వాళ్ళకి డెలివరీ అడ్రస్లో లేవు కాబట్టి వాటి యొక్క పూర్తి స్థాయిలో వాటి యొక్క డాక్యుమెంట్స్, బిల్స్ అనేది పరిశీలించి వాటిని సీజ్ చేయాలా వద్దా అనేది మేము డిసైడ్ చేయడం జరుగుతుంది. Thank you.